హలో అక్క, ఏం చేస్తున్నావే? ఇవాళ ముచ్చటేంది చెప్పు. ఏం చేద్దామో మన దోస్తులకి, మన ఫ్రెండ్స్లకి అందరికి చెప్పు. ఇవాళ ముచ్చటేంది, కథ ఏంది, కార్యం ఏంది అంత మన దోస్తులకి వివరంగా చెప్తే గానీ వాళ్ళు మనలో చూసుకుంటూ ఉండరు. చెప్తేనే చెల్లి చెప్తా. ఇవాళ మన కొత్త ముచ్చట ఏంటంటే, సెల్ ఫోన్ వచ్చి ఏమేం చేసిందో అన్ని పార్ట్ పార్ట్గా మనం వివరించి చెప్దామే చెల్లా. ఆ మనం ఏమేం చేస్తున్నాము, ఏమేం చేస్తుర్రు, ఏం జరుగుతుంది అంత బుర్రకథ రూపంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ అందిద్దామే చెల్లా, ఓకేనా? ఆ చెప్పే అక్క, జల్దీ చెప్పు. మన మన దోస్తులకి, మన ఫ్రెండ్స్కి అందరికి మంచిగా అర్థమయ్యేలా చెప్పే అక్క, చెప్పు. సెల్లు ఫోను వచ్చి సెల్లే, సెల్లు ఫోను వచ్చి సెల్లే, కయ్యటలెన్నో పెట్టే, సెల్లు ఫోను వచ్చే సెల్లే, సెల్లు ఫోను వచ్చే సెల్లి, కయ్యటలెన్నో పెట్టే, అన్నదమ్ములకు కయ్యటాలు, అక్క చెల్లెలకు కయ్యటాలు, ఆ ఎంతమందికో పెట్టి అది సల్లంగున్నది సెల్లు, మనల సావా కొడుతుంది సెల్లు. సెల్లు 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 నువ్వు ఎంత పని చేస్తీవే, సెల్లు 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 నువ్వు ఎంత పని చేస్తీవే. అవ్వక్క బాగా చెప్తున్నావే. ఆ అంత పని ఎంత పని చేస్తుందో ఆ సెల్లు, బాగా చెప్తున్నావక్క, చెప్పు మనోళ్ళందరికీ చెప్పు, సెల్లు ఏమేం చేస్తుందో, ఎన్ని రకాలు చేస్తుందో ఇంకా. ఆ చెప్తున్నా చెల్లె ఇను. సెల్లు ఫోన్ వచ్చింది చెల్లె, సెల్లు ఫోన్ వచ్చింది చెల్లె, ఒకరితోనొకరు ప్రేమతో మాట్లాడుకునేది లేకపాయే, అక్క చెల్లెలతో ఆర్వారంగా లేకుంటే లేకపాయే, ఆ పిల్లలు ఇద్దరు అక్కదమ్ములు ఆడుకొని ప్రేమగా మాట్లాడుకునేది లేకపాయే, నాకే కావాలి నాకే కావాలని పోడు ఫోను కయ్యాటాలు పెట్టి ఆ సెల్లు ఫోన్ చేసే చిత్రాలు చాలా ఉన్నాయి చెల్లె. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే అయిపోయింది కథ. రేపు పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. ఏమేం చేసిందో సెల్ వచ్చి ఏమేం చేసిందో మీరు కూడా కామెంట్ చేయండి. ఏ రూపంలో మేము బుర్రకథ రూపంలో మీకు చెప్పాలో మీరు కూడా మాకు కామెంట్ చేస్తే మేము అదే ప్రకారంగా మీరు చెప్పినట్టు మేము కా- మేము చేస్తాం ఫ్రెండ్స్ వీడియో, ఓకేనా? ఆ, మన కొత్తగా చూసేది వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?